M NEWS కి స్వాగతం. 2 రోజుల క్రితం మండపేట కేపీ రోడ్లో మోటార్ సైకిలిస్టు అతివేగంగా నడిపి రోడ్డు దాటుతున్న మండపేట పట్టణానికి చెందిన స్వర్ణకారుడు మాదాబత్తుల సత్యబాబును ఢీకొట్టిన ఘటనలో తీవ్ర గాయాల పాలైన సత్యబాబు వైద్యం పొందుతూ మరణించిన సంగతి తెలిసిందే. ప్రమాదంలో మృతి చెందిన సత్యబాబు కుటుంబానికి న్యాయం చేయాలని మండపేట స్వర్ణకార సంఘ సభ్యులు, కుటుంబ సభ్యులు మండపేట పట్టణంలో ర్యాలీ చేసి ఆందోళన చేపట్టారు. బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని మున్సిపల్ చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి డిమాండ్ చేశారు. బాధిత కుటుంబానికి న్యాయం జరిగేలా చూస్తామని పట్టణ సీఐ దారం సురేష్ హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు. గురువారం రాత్రి మోటార్ సైకిల్ ఢీకొట్టిన ఘటనలో తీవ్ర గాయాల పాలైన సత్యబాబును స్థానికులు హుటాహుటిన కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. తలకు తీవ్ర గాయాలు కావడంతో వైద్యులు శస్త్రచికిత్స చేశారు. అయినా అప్పటికే పరిస్థితి విషమించడంతో శుక్రవారం ఉదయం సత్యబాబు మృతి చెందారు. దీంతో సత్యబాబు మృతదేహాన్ని మండపేట తీసుకొచ్చారు. ఏ రోజుకు ఆ రోజు సత్యబాబు కష్టపడితే గానీ కుటుంబం గడవని దీన పరిస్థితి సత్యబాబు అని సత్యబాబు కుటుంబానికి న్యాయం చేయాలని, ప్రమాదానికి కారణమైన వారిని కఠినంగా శిక్షించాలని మండపేట పెద్ద వంతెన వద్ద నుండి కల్వపువ్వు సెంటర్ వరకు మండపేట పట్టణ స్వర్ణకార సంఘ సభ్యులు, కుటుంబ సభ్యులు ర్యాలీగా కల్వపువ్వు సెంటర్ వద్దకు చేరుకుని ఆందోళన దిగారు. దీంతో సమాచారం తెలుసుకున్న పట్టణ సీఐ దారం సురేష్ సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అలాగే మండపేట మున్సిపల్ చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి రాస్తారోకో చేస్తున్న బాధితులకు వద్దకు వెళ్లి బాధితులకు న్యాయం చేయాలని, అలాగే ప్రమాదానికి కారణమైన వ్యక్తికి కఠిన చర్యలు తీసుకుని బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. అక్కడే ఉన్న సీఐ దారం సురేష్ తో పతివాడ రాణి మాట్లాడి బాధితులకు న్యాయం జరిగేలా చూడాలని కోరారు. సీఐ ప్రమాద ఘటనపై విచారణ చేసి బాధితులకు న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో ఆందోళన చేస్తున్న వారు తమ ఆందోళన విరమించారు.
ఇంకా పడిపోతారు. దానికైనా మనమే చేసినట్టు అవుతుంది.
ఇప్పుడు మనకు కావాల్సింది ఇక్కడ న్యాయం కావాలి.
అగో స్పీడ్ బ్రేకర్లు వేసారంటారు, అది రూల్
ఆ అబ్బాయికి న్యాయం
ఆ తర్వాత
లేదు.
జరగాలి సార్.
ఇప్పుడు
అదండి.
చెప్తున్నాను కదా, ఖచ్చితంగా యాజ్ పర్ ప్రొసీజర్ ప్రకారం ఇన్వెస్టిగేషన్ చేస్తాం. ఖచ్చితంగా దాని మీద స్ట్రింజెంట్ యాక్షన్.
ఇప్పుడు
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.